అలా ఇప్పుడు మరి బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి, జూబ్లీహిల్స్ ఎవరికి మద్దతు ఇస్తున్నారు మీరు?
కార్కే ఇస్తామే, ఎందుకంటే మాగంటి గోపినాథ్ గారు చేసిన పనులు చాలా బాగున్నాయి జూబ్లీహిల్స్ ప్రాంతానికి.
బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం, కారు గుర్తు గెలుస్తుంది ఇక్కడ.
మేము మాగంటి గోపీనాథ్ వైఫ్ గారు సునీతమ్మ గారికి మద్దతు ఇస్తున్నాము.
మేము టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం అన్న.
ఎందుకు టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు?
గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ గొప్ప మంచి మంచి పనులు చేసినాయి. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్.
ఆల్మోస్ట్గా పది సంవత్సరాలలో తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ అద్దంలా చేసింది.
తులం బంగారం అన్నాడు, అది లేదు. రెండు వేల ఐదు వందలు అన్నాడు. మాకు హైడ్రా తెచ్చి చాలా ఇల్లు కూడా కొట్టేశాడు. డబుల్ బెడ్రూమ్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఇల్లు ఇస్తున్నాడు, ఇది ఏది కూడా ఇవ్వట్లేదు.
మా ఆడోళ్ళకు ఫ్రీ అంటావు, మా దగ్గర డబల్ చార్జ్ తీసుకుంటావు. ఇది కరెక్టే నా పద్ధతి?
అవగాహన లేని గ్యారంటీలు అని చెప్పాలి ఆరు గ్యారంటీలు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఆయన అవగాహనతోటి ఏ పథకం తెచ్చినా కూడా ప్రజల్లోకి పోయిందనమాట. ప్రతి ఒక్కడికి పథకం అందింది. వీళ్ళు వచ్చిన తర్వాత అట్లాంటిది ఒక్క పథకం అన్నా చూపించిరా పెట్టిరా అంటే ఏది లేదు.
ప్రజల మోసం చేసిరు. రెండు సంవత్సరాలలో కాంగ్రెస్ పరిపాలన మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది.
కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది అసలు?
ఆరు గ్యారెంటీలు ఉత్తయన్న.
ఏది లేదు, అన్ని డుల్లా మాటలు ఉతానే అది చేస్తా ఇది చేస్తా ఏదో చేస్తా అని చెప్పి ఏదో చేసి ఈరోజు ఏదేదో చేస్తున్నాడు ఆయన.
ఈ ఈ మధ్యకాలంలో ఈ రెండు సంవత్సరాల నుంచి జర అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది.
ఎక్కడ పడితే అక్కడ హైడ్రా అని పేరు చెప్పి హైదరాబాద్లో అందరం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మినిస్టర్లే కరెక్ట్ లేదు, ఒక్కరు కూడా సబ్జెక్ట్ లేదు. మెక్డొనాల్డ్స్ ఓపెన్ చేయడానికి IT minister పోతాడా అన్న? ఒక IT minister McDonald's open చేయడం అంటే ఆడిని అర్థం చేసుకోవాలి మనం ఏ గవర్నమెంట్లు ఉన్నాం, ఏ పరిస్థితి ఉంది.
ప్రజల లోపల ఒక మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఏమని? అభివృద్ధి, అభివృద్ధి అంటే ఏంది? కారు. కారు అంటే ఎవరు? కేసీఆర్. కేసీఆర్ చేసిన అభివృద్ధి ప్రజల లోపల పోయింది. అది ఎవరు ఏం చెప్పినా కారుకే వేస్తారు, కారే గెలుస్తుంది.
అన్న మీ పేరేం పేరు?
నా పేరు రాములన్న.
అన్న ఇప్పుడు మరి బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి, జూబ్లీహిల్స్ ఎవరికి మద్దతు ఇస్తున్నారు మీరు?
కార్కే ఇస్తామే, ఎందుకంటే మాగంటి గోపినాథ్ గారు చేసిన పనులు చాలా బాగున్నాయి జూబ్లీహిల్స్ ప్రాంతానికి. మరి గరీబులను కూడా చాలామందికి ఆదుకున్న వ్యక్తి. మరి జూబ్లీహిల్స్ ప్రాంతం అంతా కూడా అందరూ కూడా కారుకేయాలని నిర్ణయించుకున్నారు, కారుకేస్తాము. మరి పది సంవత్సరాల్లో కేసీఆర్ చేసిన పనులన్నీ హైదరాబాద్లో అన్నీ కనబడుతున్నాయి కనుక హైదరాబాద్ ప్రజలందరూ కూడా కారుకేయాలని నిర్ణయించుకున్నారు. మేము కూడా కారుకేస్తాం. అధిక మెజార్టీతోని సునీతమ్మని గెలిపించాలని కోరుకుంటున్నాం.
అంటే కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది అసలు?
ఆరు గ్యారెంటీలు ఉత్తయన్న ఉత్త చెప్పిరు, ప్రజల మోసం చేసిరు. రెండు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది. చేతి గుర్తు అంటే ఎవరు నమ్మడం, ప్రజలు ఎవరు నమ్మతలేరు.
ఆ, ఈ రెండు సంవత్సరాలలో ఇక్కడ జూబ్లీహిల్స్లో ముఖ్యంగా రోడ్లు కావచ్చు, డ్రైనేజీ సమస్య కావచ్చు, ఏ విధంగా అభివృద్ధి చెందినాయి?
చాలా బాగా చేసినారు. ఎందుకు ఎందుకు ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని పనులు కూడా చేసిన పనులే ఉన్నాయి. కాంగ్రెస్ చేయని కూడా ఏం పనులేవు. ఇప్పుడు ఆల్మోస్ట్గా పది సంవత్సరాలలో తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ అద్దంలా చేసింది. ప్రపంచ భారతదేశంలోనే హైదరాబాద్ అంటే తెలియజేసిన కేసీఆర్ గారు ఈరోజు కేసీఆర్ మరిచే మరిచే విధంగా ప్రజలు ఎవరు లేరు. ఆరు గ్యారెంటీ చెప్పి అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు తక్కువ మెజార్టీతోని అటర్ ఫ్లాప్గా ఓడిపోతారని మేము చెప్తున్నాం అన్న.
అంటే మీరు గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఎంత మెజారిటీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి?
మెజార్టీ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల దాకా వస్తుంది అన్న మెజార్టీ.
నా పేరు రవీందర్ యాదవ్.
మళ్ళీ ఇప్పుడు బైపోల్ ఎలక్షన్ వస్తున్నాయి, ఇక్కడ ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
మేము మాగంటి గోపీనాథ్ వైఫ్ గారు సునీతమ్మ గారికి మద్దతు ఇస్తున్నాము.
ఎందుకు ఇస్తున్నారు బీఆర్ఎస్కి?
అంటే బీఆర్ఎస్లో జరిగిన అనేక సేవా ఏమంటారు డెవలప్మెంట్ కానీ అది కానీ చూసి ఇస్తున్నాం మేము.
అంటే ఏం డెవలప్మెంట్ చేసిరు ఇక్కడ పది సంవత్సరాలలో? ఏం డెవలప్మెంట్ చేసిరు? ఈ రెండు సంవత్సరాలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్ ఏంది ఇక్కడ?
పది సంవత్సరాలలో హైదరాబాద్ దాన్ని ఒక ఇండియాలోనే ఒక మొట్టమొదటి ప్లేస్లో పెట్టాడు కే కేటీఆర్, కేసీఆర్ గారు. కానీ ఈ రెండు సంవత్సరాలలోనూ దాని ప్రతిష్ట దాన్ని అన్నిటి కూడా మంచి మంచి కంపెనీలు అన్నీ కూడా ఈరోజు మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోతున్నాయి. ఫాస్కాన్ కంపెనీ కానీ కంపెనీ కానీ ఆ కంపెనీ కానీ అన్నీ కూడా మిగతా దే వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. దాని అన్నిటికన్నా హైడ్రా తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ పడిపోవడం కానీ ఇవన్నిటి కారణం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి మేము మాగంటి గోపీనాథ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అనుకుంటున్నాం.
ఇక్కడ మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువగా?
మా బస్సీవాసులు అందరూ కూడా మాకు ఈ ఆరు గ్యారెంట్లు అని చెప్పి అన్ని డొల్లా చేసిండు, ఏది కూడా ఒకటి కూడా సక్రమంగా ఇవ్వట్లేదు. తులం బంగారం అన్నాడు, అది లేదు. రెండు వేల ఐదు వందలు అన్నాడు. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఫీల్డ్ను అన్నిట్లో అన్ని ఫీల్డ్లలో కూడా అన్నిటిని కూడా బిజినెస్ అనేది కూడా పడిపోయింది. అందరినీ దిగజారి మొత్తం మా ఆర్థిక పరిస్థితి అంతా కూడా ఘోరం చేసేసాడు. మాకు హైదరాబాద్ తెచ్చి చాలా ఇల్లు కూడా కొట్టేశాడు. డబుల్ బెడ్రూమ్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఇల్లు ఇస్తున్నాడు, ఇది ఏది కూడా ఇవ్వట్లేదు. మాకు ఆర్థికంగా అన్ని రకాలుగా మళ్ళీ చాలా లాస్ చేశాడు రేవంత్ రెడ్డి. కాబట్టి మేము మేము ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతోటి గోపీనాథ్కి గో భార్యను సునీతమ్మ గారిని భారీ మెజార్టీతో గెలిపించి మా సత్తా ఏందో చాడదామని అనుకుంటున్నాం.
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు.
అక్కడ అవకాశం లేదండి. అంటే ఇక్కడ జనాలు చూస్తున్నారు, ఆరు గ్యారెంటీలను ఆరు గ్యారెంటీలు ఆయన ఇచ్చిన గ్యారెంటీలు ఎన్ని ఉన్నాయి, ఏమి ఇచ్చిండు ఆయన గ్యారెంటీలా? ఏ ఏ ఏ ఏదో ఒక్క దానికి సంబంధించిన రైతు కానీ ఎవరన్నా బాగుపడరా, మంచిగా ఉండరా? ఎవరన్నా ఒకరు మీరు టచ్ చేయండి, రైతు బంధు వేస్తుండా, రైతు బీమా వస్తుందా, ఏదన్నా ఇస్తుండా? ఏది లేదు. అన్ని డుల్లా మాటలు ఉతానే అది చేస్తా ఇది చేస్తా ఏదో చేస్తా అని చెప్పి ఏదో చేసి ఈరోజు ఏదేదో చేస్తున్నాడు ఆయన. ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు.
ఓకే, ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో రోడ్లు కానీ డ్రైనేజీ సమస్య ఏ విధంగా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు డ్రైనేజ్ సమస్య అది అనేది మొన్న వాస్తవానికి అంతంత మాత్రమే ఉన్నాయి. కే కే కేటీఆర్ ప్రభుత్వం చేసినా ఉన్నాయి. కొత్తగా వీళ్ళు ఏం వచ్చి ఏమి చేయలేరు. పాతవే ఉన్నాయి, అవే ఉన్నాయి. కొత్తగా అది చేస్తామని చెప్పారు కానీ ఇంకా ఏది చేయలేరు. వాళ్ళతోటి ఏది కూడా కాదని చెప్పి జనాలకు కూడా అర్థమైపోయింది. అందరూ కూడా ఓటు రూపకంగా రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే అవకాశాలు ఉన్నాయి.
ఇంకోటి కూడా ముఖ్యంగా చూసుకోవచ్చు, మీరు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేస్తున్నారు, ఏం ఆశించి ఓటేస్తున్నారు?
మేము డెవలప్మెంట్ చూసి ఆశిస్తు దానికోసం ఓటేస్తున్నాం. మాకు ఒక టీ టైం ఉంది. ఆ టీ టైం ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో ముప్పై వేలు నడుస్తుండే, ఇవాళ పదివేలు కూడా నడుస్తలేదు. రియల్ ఎస్టేట్ లేదు, దందాలు లేవు, ఏది లేదు. అప్పు సార్కే అప్పు పుడతలేదంట. మా ఈ మాకే నుంచి అప్పు పుడితే మేమే నుంచి తేవాలి, మేము ఎట్లా బతకాలని చెప్పి జనాలని బయటికి కూడా ఛాయిగా తాగే ధైర్యం కూడా వేయట్లేదు ఎవరు కూడా.
అన్న ఇక్కడ మరి బైపోల్ ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
మేము టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం అన్న.
ఎందుకు టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు?
గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ గొప్ప మంచి మంచి పనులు చేసినాయి. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతులకు భరోసా. ఇప్పుడు మేము ఇక్కడ మా ఇల్లులు ఇల్లులు మా పేదోళ్ళ ఇల్లులు అన్ని హైదరాబాద్లో అన్ని కూలవటం జరుగుతుంది. కేసీఆర్ గవర్నమెంట్ మా తెలంగాణ మన ప్రజలకు చాలా గొప్పగా అన్ని విధాలుగా అన్ని రంగాల వాళ్ళకు అన్ని కులాల వాళ్ళకు అందరికీ న్యాయం జరిగింది. ఇక్కడ వచ్చినాక అసలు రేవంత్ రెడ్డి ఎట్లాంటి విషయంలో పట్టించుకోవట్లేడు.
ఆ.
విద్యార్థులు మేము విద్యార్థులకు ఇబ్బందులు అవుతున్నాయి, ఇక్కడ ఉన్న పని చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎక్కడ పడితే అక్కడ హైడ్రా అని పేరు చెప్పి హైదరాబాద్లో అందరం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు మనకు అన్ని విధాలుగా గొప్పగా ప్రతి దాంట్లో ప్రతి రంగంలో పని చేయడం జరిగింది. మేము అందరం సంతోషంగా మేము అన్ని రంగంలో వాళ్ళు హ్యాపీగా ఉండే రియల్ ఎస్టేట్ అయినా సరే వేరే ఏ వ్యాపారాలన్నా మాకు బాగా జరిగినాయి, బాగా నడిచింది. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ అయితే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కూడా పడిపోయింది. మేము ఏ పనులు చేసుకోలేకపోతున్నాము.
ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది అసలు?
చేసింది ఏముందన్న, చేసింది ఒకటే ఒక గ్యారంటీ, అది ఫ్రీ బస్సు. అది కూడా గవర్నమెంట్ సొత్తు, గవర్నమెంట్ వల్ల అదే అదే కాబట్టి దాన్నే చేయాలి చేసిండు. మిగతా ఏ గ్యారంటీలు చేసిండు ఆయన చెప్పింది? మహిళలకు రెండు వేల ఐదు వందలు అక్కడనే పోయింది, పింఛను పెంచుతా నాలుగు వేలు అక్కడనే పోయింది. ఆయన చేసింది ఒకటే ఒక గ్యారంటీ. ఆరు గ్యారంటీలు ఆయన ముచ్చటనే చెప్పొద్దు, ఆరు గ్యారంటీ అని పేరు చెప్పి ఆయన బయటికి రావడమే రావద్దు. ఆరు గ్యారంటీ గురించి చెప్పనే చెప్పొద్దు. ఆయన చేసింది ఒకటే గ్యారంటీ, అది ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సు మళ్ళీ బాయ్స్కి ఏమో డబల్ ఛార్జ్. మేము ఇక్కడ నుంచి మా విలేజ్ విలేజ్కి వెళ్ళాలంటే గతంలో ఎంజీబీఎస్ నుంచి మా కొత్తూరు ఓనింగ్కి ఎంత ఉండే, యాభై రూపాయలు ఉండే, ఇప్పుడు వంద రూపాయలు చేయాల్సి వచ్చింది. మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి ఉండి చేసి ఏం లాభం చెప్పండి? మా ఆడవాళ్ళకు ఫ్రీ అంటావు, మా దగ్గర డబల్ ఛార్జ్ తీసుకుంటావు. ఇది కరెక్టే నా పద్ధతి? ఇట్లా ఇట్లా ఎన్నో విధాలుగా అన్న ప్రతి ప్రతి దాంట్లో ఇబ్బందులే. ఏం చేసినా ఒక క్లారిటీ ఉండదు. ఒకరు ఎవరు ఒక మంచి మంచి ఎడ్యుకేటెడ్తో ఒక సలహా తీసుకోరు. అలాగే వాళ్ళ వాళ్ళ కింద క్యాడరే వాళ్ళకే కరెక్ట్ లేదు, వాళ్ళ మినిస్టర్లే కరెక్ట్ లేదు, ఒక్కరు కూడా సబ్జెక్ట్ లేదు. ఇప్పటివరకు ఒక IT minister ఉన్నారు, ఆయన ఏం చేస్తుండు? ఇప్పటివరకు ఏడన్నా మెక్డొనాల్డ్స్ ఓపెన్ చేయడానికి IT minister పోతాడా అన్న? అట్లాంటి కేటీఆర్ ఎన్నో మా గొప్ప గొప్ప మన సంస్థలు మన కోసం తీసుకొచ్చిండు. మన కోసం మా నిరుద్యోగులు ఎంతోమంది ఈరోజు ఎంతో కంపెనీలు దాదాపు ఒక నలభై వేల జీవిత జాబ్స్ వచ్చినాయి కేటీఆర్ IT minister వచ్చినాక. ఒక IT minister McDonald's open చేయడం అంటే ఆడిని అర్థం చేసుకోవాలి మనం ఏ గవర్నమెంట్లు ఉన్నాం, ఏ పరిస్థితి ఉంది, మన ఎట్లా నడుస్తుంది మన గవర్నమెంట్, ఈ మినిస్టర్లు ఎట్లున్నారు, మన రేవంత్ రెడ్డి గారు ఎట్లున్నారు. మేము కూడా ఆయన సొంత జిల్లానే, మహబూబ్నగర్ జిల్లా మాది, మేము ఇక్కడ ఉన్నాం. మా జిల్లా ఇప్పటి వరకు ఒక్క డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. వాళ్ళ ఊరికి ఒక దానికి ఒక సోలార్ లైట్లు పెట్టించుకొని ఆ ఊర్లో డెవలప్ చేసుకుంటే అయిపోయానా? మా పరిస్థితి లేనిది మేము ఎక్కడ పోవాలి? మిగతా జనాలు జనాలు కదా, కనీసం మా డిస్టిక్ వరకైనా బాగా పెంచాలి కదా. ఇక్కడ ఎంతోమంది మా డిస్టిక్ వాళ్ళు మేము అందరం ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళకైనా కొంచెం మనం ఇది ఉందా? ఏ విషయంలో ఏ రంగంలో ఎవ్వరు కూడా సాటిస్ఫాక్షన్ లేరన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల. అందరు ఇబ్బందులు పడుతున్నారు. కంపల్సరీ మళ్ళొకసారి ఈ ఇది కాంగ్రెస్కి బుద్ధి చెప్పనికే ఈ బై ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ సునీతమ్మ గారు గెలుస్తారు. ఆమెని గెలిపించాలని మద్దతుగా తిరుగుతున్నాము, మా ఇంట్లో ఓట్లు వేపిస్తున్నాం, బయట వేపిస్తున్నాము, అన్ని విధాలుగా అన్ని విధాలుగా చూస్తున్నాం.
మా మా పక్కన వాళ్ళు కూడా మోటివేషన్ చేస్తున్నాము.
సురేష్ నా పేరు.
అన్న, ఇక్కడ మరి బైపోల్ ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం. కారు గుర్తు గెలుస్తుంది ఇక్కడ.
ఎందుకన్నా కారు గుర్తు ఎందుకు గెలుస్తుంది ఇక్కడ?
మాగంటి గోపీనాథ్ చాలా మంచి పనులు చేసిండు. ఇగో కనిపిస్తుంది ఇక్కడ వెనకాల పెద్ద ట్యాంక్, అక్కడ బిల్డింగ్, ఆ భవనం, అంబేద్కర్ భవనం, అవన్నీ ఇట్లాంటివి కట్టిండు. పాపం ఆ భవనం కట్టిరు కానీ ఇంతవరకు స్టార్ట్ చేయలేకపోతున్నారు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం. అందులో ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం కల్పించడానికే అది కట్టిర్రు. వీళ్ళేమో వచ్చిర్రు, అది ఇంతవరకు ఓపెన్ కూడా అవుతలేదు. అట్లుంది వీళ్ళ పరిస్థితి కాంగ్రెస్ వాళ్ళది. అందుకే కారు గుర్తే గెలుస్తుంది.
అంటే ఇక్కడ గత పది సంవత్సరాలలో డ్రైనేజ్ ప్రాబ్లం కానీ రోడ్ల ప్రాబ్లం కానీ ఏ విధంగా ఉంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి?
డ్రైనేజ్ ప్రాబ్లం, రోడ్ల ప్రాబ్లం అనే విషయానికి వస్తే గోపీనాథ్ సారు మ్యాక్సిమం సీసీ రోడ్లు అవి ఇవి చాలా వేసిండు. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుంటూ వచ్చిండు. ఈ ఈ మధ్యకాలంలో ఈ రెండు సంవత్సరాల నుంచి జర అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి సారకు సరిగ్గా డబ్బులు ఇవ్వక, అట్లా ఇంకోటి సారా అనారోగ్య పరిస్థితిలో ఆయన చనిపోవడం వల్ల జర ఇప్పుడు పరిస్థితులు అయితే బాగాలేవు. మళ్ళీ సునీతా మేడం గారిని గెలిపించుకుంటే ఫస్ట్ ఎట్లుండిన అభివృద్ధి అదే రకంగా మళ్ళీ కొనసాగుతుందని ఆశిస్తున్నాం మేము.
అంటే కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల పైన మీ అభిప్రాయం ఏంది?
ఆరు గ్యారంటీలు అన్ని అబద్ధాల గ్యారంటీలు, అవి ఒక్కటి కూడా ఎవరికి లబ్ధి చేకూరని గ్యారంటీలు, అవగాహన లేని గ్యారంటీలు అని చెప్పాలి ఆరు గ్యారంటీలు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఆయన అవగాహనతోటి ఏ పథకం తెచ్చినా కూడా ప్రజల్లోకి పోయిందనమాట. ప్రతి ఒక్కడికి పథకం అందింది. ఓ ఎగ్జాంపుల్ చూసుకుంటే కళ్యాణ లక్ష్మి కానీ, ఇప్పుడు మిషన్ కాకతీయ అని ఉంటుంది. మిషన్ కాకతీయలో చెరువులు దోపించిండు. ఆ చెరువులు దోపియడం వల్ల ఏమైంది, ఊర్లలో చెరువులు వచ్చిన నీళ్లు రావడం, వర్షాలు పడ్డప్పుడు మంచి చెరువుల నుండి చేపలు అవి ఇవి, ఇంకోటి అగ్రికల్చర్ బాగా పెరగడం, అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరగడం అట్లాంటివి జరిగింది. అంటే ఒక అవగాహన ఉన్న వ్యక్తి ఏదైనా పథకం తెస్తే దానివల్ల ఎంత లబ్ధి వస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. వీళ్ళు వచ్చిన తర్వాత అట్లాంటిది ఒక్క పథకం అన్నా చూపించిరా పెట్టిరా అంటే ఏది లేదు. ఆ ఆరు గ్యారంటీలలో ఓ ఫ్రీ బస్ అనేది మాత్రం కంటిన్యూ చేస్తున్నారు. ఆ ఫ్రీ బస్లో ఏం లాభం, ఆడవాళ్ళు పోయి గుద్దుకోవడం తప్పిస్తే మొగాళ్ళని ఎవరైనా బస్ ఎక్కిరంటే ఆ సీట్ లేక నిల్చొని పోవాల్సి వస్తుంది. అది కిరాయిలు మళ్ళీ పెంచడం అట్లాంటివి జరిగింది. కాబట్టి కారుకు ఉన్న రెస్పాన్స్ ఇక్కడ చేతికైతే లేదని చెప్తున్నాను.
అంటే మరోవైపు కూడా చూసుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీ కూడా పోటాపోటీగా పోటీ చేస్తుందని చెప్తున్నారు. ఏ విధంగా చూడవచ్చు దీన్ని?
పోటీ అనేది వాళ్ళు చేస్తారు, మనం చేస్తాం. ప్రజల లోపల ఒక మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఏమని, అభివృద్ధి, అభివృద్ధి అంటే ఏంది, కారు, కారు అంటే ఎవరు, కేసీఆర్. కేసీఆర్ చేసిన అభివృద్ధి ప్రజల లోపల పోయింది. అది ఎవరు ఏం చెప్పినా కారుకే వేస్తారు, కారే గెలుస్తారు.
అంటే మామూలుగా మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ?
బస్తీ వాసులు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు. వచ్చిన వాళ్ళు ఏమో వచ్చినప్పుడు ఏమంటారు, ఆ మీకే వేస్తాం మీకే వేస్తాం అని రెస్పాన్స్ చెప్తారు. కానీ మెంటల్గా మాత్రం వాళ్ళ మైండ్లలో పాతకపోయింది. ఏమని, కారు వాళ్ళు పనిచేసారు, కారు వాళ్ళకే వేయాలనే ఉద్దేశం మాత్రం బస్సు. మాగంటి గోపీనాథ్ సార్ చాలా మంచి పనులు చేసిండు. మంచి పనులు ఏంది, ఒకసారి గెలిచిన వ్యక్తి మళ్ళీ గెలవాలంటే చాలా కష్టమైన పని. అట్లాంటిది మూడు సార్లు గెలిచిండు ఆయన. మూడు సార్లు గెలిచిన వ్యక్తి అంటే ఆయన లోపల ఎంత రెస్పాన్స్ ఇచ్చేస్తారు జనాలు, ఆయన చేసిన మంచి పనులకే కదా.